నమస్తే రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు Telugu farm friend YouTube channel. నేను మీ గణేష్ యాదవ్. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకుందామంటే, మనకు వరిలో అధిక పిలకలు ఏ విధంగా రావాలి, ఎటువంటి ప్రాక్టీసెస్, ఎటువంటి పద్ధతులు పాటిస్తే మనకు వరిలో అధిక పిలకలు రావడం అనేది తెలుసుకుందాం. మనకు ముఖ్యంగా వరిలో కనుక చూసుకున్నట్టయితే మూడు పద్ధతులు మనకు పాటించినట్టయితే మనకు వరిలో అధిక పిలకలు, దాంతోపాటు అధిక దిగుబడి రానికి చాలా ఆస్కారం ఉంటుంది. ఇందులో మనకు ముఖ్యంగా కనుక చూసుకున్నట్టయితే నీటి యాజమాన్యం. నీటి యాజమాన్య పద్ధతి అనేది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మనకు వరి అనగానే చాలా మంది రైతు సోదరులకు మైండ్లో ఉండే ఏంటంటే నీళ్ళు ఇవ్వాలి, పంట అదే వచ్చేస్తుంది అనే ఉద్దేశంతో ఉంటారు. అంతేకాకుండా ఆ ఉద్దేశంతో ఉన్నప్పుడు ఏంటంటే మనకైతే ఏ విధంగా ఆక్సిజన్ అవసరం ఉంటుందో మొక్క యొక్క వేరు వ్యవస్థకి ఇట్లా ఆక్సిజన్ అవసరం ఉంటుంది. మనం 24 గంటలు అదే విధంగా వాటర్ ఉంచినట్టయితే మొక్క వేరు వ్యవస్థలో జరగాల్సిన కొన్ని క్రియలు అనేటివి జరగకుండా ఉండిపోతూ ఉంటాయి. అంటే మనకు ఎట్లయితే శ్వాసక్రియ రెస్పిరేషన్ ఏ విధంగా అయితే ఉంటుందో మొక్కల వేరు వ్యవస్థకి ఇట్లా ఆక్సిజన్ అనేది అవసరం ఉంటుంది. నువ్వు 24 గంటలు నీళ్ళు పెట్టినట్టయితే ఆక్సిజన్ అనేది మొక్కలకు అందక నీకు మొక్క అనే ఎదుగుదల అనేది సక్రమంగా ఉండదు. మీరు ఒక్కోసారి గమనిస్తూ ఉంటారు, అధిక వాటర్ పెట్టినప్పుడు కానీ వాటర్ నిండు ఉన్నప్పుడు ఏంటంటే పంట ఎదుగుదల అనేది ఉండదు. అందుగురించనే మీరు నీళ్ళు ఇచ్చేటప్పుడు ఏంటంటే తప్పనిసరిగా వారంలో ఒక్కసారైనా సరే ఆరు తడిలాగా చేసుకోవాలి. లేదంటే 3 రోజులకు ఒక్కసారైనా సరే ఆరు తడి పంటలాగా పెట్టుకోవాలి. అంటే 3 రోజులకు ఒకసారైనా మనము పంట అనేది ఎండినట్టు, అంటే లైక్ లైట్గా వాటర్ ఉండేటట్టు చూసుకున్నట్టయితే అప్పుడు ఏంటంటే వేరుకు కావాల్సిన ఆక్సిజన్ కూడా అంది, వేరులో జరగవలసిన అన్ని క్రియలు జరిగి న్యూట్రియన్ అప్టేక్ అంటే పోషకాలు యొక్క తీసుకునే శక్తి కూడా మొక్కకు పెరగడం అనేది జరుగుతుంది. దాంతోపాటు పోషకాలు అధికంగా తీసుకున్నట్టయితే పిలకలు అధికంగా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఏంటంటే మనకు కిరణజన్య సంయోగక్రియ మరియు అదేవిధంగా ట్రాన్స్పిరేషన్ అనే ప్రక్రియలు ఇట్లా అన్ని మంచిగా జరిగి మనకు అధిక పిలకలు వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇది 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 నీటి యాజమాన్య పద్ధతి. ఇంకోటి రెండోది చూసుకున్నట్టయితే మనకు ఎరువుల యాజమాన్య పద్ధతి. ప్రతి ఒక్క రైతులు ఏంటంటే మొక్కకు కావాల్సిన దానికంటే అధిక ఎరువులు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మొక్కలు అవసరం లేని కన్నా అధికంగా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఉదాహరణకు మనకు తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే ఫాస్ఫరస్ ఫర్టిలైజర్స్ అనేది చాలా అధికంగా ఇస్తూ ఉంటాం. ఈ విధంగా అధికంగా ఇచ్చినప్పుడు అదేవిధంగా 20-20-0 20-20-0-13 అనే ఫర్టిలైజర్లు చాలా అధికంగా ఇస్తూ ఉంటాం. ఈ విధంగా అధికంగా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ ఫాస్ఫరస్ ఫర్టిలైజర్ అనేది ఫాస్ఫేట్ రూపంలో అట్నే నేలలో నిల్వ ఉండిపోతుంది. అదేవిధంగా 20-20-0-13 ఇచ్చినప్పుడు ఏంటంటే ఈ సల్ఫర్ అనేది సల్ఫేట్ రూపంలో మనకు నిల్వ ఉండిపోతుంది. ఈ విధంగా నిల్వ ఉన్నప్పుడు ఏంటంటే భూమి నీకు చౌడు బారే శాతం అనేది చాలా అధికంగా ఉంటుంది. ఈ విధంగా చౌడు బారినప్పుడు ఏమవుతుందంటే మనం ఇచ్చే పోషకాలు అనేది మొక్క తీసుకోలేకపోతా అన్నట్టు. అంటే మనము ఫర్టిలైజరు ఇచ్చే మోతాదు కన్నా అధికంగా ఇచ్చిన ప్రాబ్లమే.
అదేవిధంగా చాలామంది ఏం చేస్తారంటే కలుపు తీసిన తర్వాత ఏంటంటే యూరియా ఒకటే అప్లికేషన్ చేస్తూ ఉంటారు. కలుపు తీసిన తర్వాత ఏంటంటే యూరియాతో పాటు పొటాష్ కూడా కలుపుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక ఎకరా కనుక చూసుకున్నట్టయితే 25 కిలోల యూరియా, అదేవిధంగా 25 కిలోల పొటాష్ కలుపుకొని మనము అప్లికేషన్ చేసుకుంటే చాలా బాగా పనిచేయడం అనేది జరుగుతుంది. ఇంకోటి పొటాష్ చాలామంది ఏంటంటే మనకు ఆల్రెడీ పూత దశ కంటే లైక్ బూటింగ్ స్టేజ్ వచ్చి అంటే మిల్కింగ్ స్టేజ్ వచ్చినప్పుడు అంటే మనకి ఎప్పుడైతే పిలకలు పైన కనిపిస్తాయో అప్పుడు ఇవ్వడం అనేది స్టార్ట్ చేస్తారు. కాకపోతే ఏంటంటే మనకు 45 రోజులు అంటే దాన్ని రాకముందుకు పిలకలు బయటకు రాకముందుకే మనం పొటాష్ ఇచ్చుకున్నట్టయితే మొక్కకు రోగ నిరోధక శక్తి పెంచడానికి ఉపయోగపడుతుంది పొటాష్. అదేవిధంగా ఏంటంటే నువ్వు ఆ దశలో పొటాష్ వేసినట్టయితే వర్షాకాలంలో వేసే వరిలో ఏంటంటే ఎదుగుదల అనేది చాలా అధికంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు ఏమైతే అంటే నీకు కోసే మూమెంట్లో ఏంటంటే పడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ పడిపోకుండా ఉండడానికంటే నువ్వు పొటాష్ అనేది 45 రోజులు అంటే నువ్వు కలుపు తీసిన తర్వాత 30 నుంచి 45 రోజుల మధ్యలో వేసుకున్నట్టయితే చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఏంటంటే మనం ఎప్పుడైనా సరే ఎన్పీకే మీదనే మనము చాలా దృష్టి సాధిస్తూ ఉంటాం ఎరువులు వేసేటప్పుడు. వీటితో పాటుగా ఏంటంటే మనకు మైక్రోన్యూట్రియంట్స్ కూడా వేసినట్టయితే మనకు మొక్కలు అనేటి ఈ స్థూల పోషకాలు ఎంత ముఖ్యమో మొక్కకు సూక్ష్మ పోషకాలు కూడా అంతే ముఖ్యము. అందుకే మీరు ఒకవేళ పిచికారి చేసుకున్నట్టయితే మనకు ఈ పిలకలు వచ్చిన తర్వాత ఒకసారి పిచికారి చేసుకున్నట్టయితే దాంట్లో తప్పనిసరిగా మైక్రోన్యూట్రియంట్స్ ఫార్ములా 6 అప్లై కలుపుకొని పిచికారి చేసుకున్నట్టయితే మనకు ఆ వచ్చే గింజ శాతము చాలా గట్టిగా రావడము, అధికంగా రావడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఇది ఎరువుల యాజమాన్య పద్ధతి ఈ విధంగా పాటించాల్సి ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మనకి ఏంటంటే నెక్స్ట్ వీడ్ మేనేజ్మెంట్ అంటే కలుపు నివారణ. ఎందుకంటే ఇప్పుడు ఈ రెండు మనం సక్రమంగా పాటించిన తర్వాత ఈ కలుపు నివారణ అయితే సక్రమంగా పాటించకపోతే ఏమవుతుందంటే మనమిచ్చే పోషకాలు అనేటి ఈ మెయిన్ క్రాప్ అంటే ఈ వరి కాకుండా ఆ వీడ్స్ కలుపు మొక్కలు తీసుకొని అవి బలంగా రావడం అనేది జరుగుతుంది. అవి బలంగా వచ్చిన తర్వాత ఏమవుతుంది, మన మొక్క తీసుకోవాల్సిన పోషకాలు ఏంటంటే ఆ వీడ్ అంటే ఆ కలుపు తీసుకొని అది పెద్దగా పెరగడం అనేది జరుగుతుంది. ఇందు గురించి అని మీరు కలుపును హెర్బిసైడ్స్తో కానీ లేదా కలుపు మందు కానీ లేదంటే మాన్యువల్గా మనుషులతో కానీ చేపించి కలుపు నివారించుకున్నట్టయితే, కలుపు నివారించుకుని ఇక్కడ మనకు రెండు ఉపయోగాలు ఉంటాయి. ఒకటి మనుషుల ద్వారా తీపించుకున్నట్టయితే ఇక్కడ రెండు ఉపయోగాలు ఉంటాయి. మన మనిషి ద్వారా కలుపు తీపించినట్టు ఏమైతే అంటే మనం చాలా అధికంగా వాటిచ్చినప్పుడు ఏంటంటే పాకూర్లా పేరుకుపోవడం అనేది జరుగుతుంది. అది క్లీన్ చేసినట్టయితే అప్పుడు ఏంటంటే మనకు మొక్క వేరు వేస దగ్గర ఉండే మట్టి అనేది గట్టిపడినట్టయితే దాన్ని మాన్యువల్ తీసినప్పుడు ఏంటంటే చేతులతోనే అక్కడ లూజ్ అయ్యి అక్కడ వేరు వ్యవస్థ చాలా ఇంకా లోపలికి పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే భూమి అయినా అక్కడ లూజ్ అయినట్టు అయి ఉంటుంది కాబట్టి మనకు మాన్యువల్గా అంటే హెర్బిసైడ్ స్ప్రే కన్నా మాన్యువల్ చేస్తే కొంచెం ఇంకా అధిక లాభాలు ఉండే ఆస్కారం అనేది చాలా అధికం. ఈ విధంగా మనము ఈ మూడు పద్ధతులు అంటే నీటి యాజమాన్యము, అదేవిధంగా ఎరువుల యాజమాన్యము, కలుపు యాజమాన్యము మనము పాటించినట్టయితే మనకు అధిక దిగుబడి వచ్చే ఆస్కారం ఉంటుంది. వీటితో పాటుగా ఇంకోటి ఏంటంటే మన ఈ కాండం తొలుచు పురుగు లేదా అదేవిధంగా తెగులు, అంటే పురుగులు మరి తెగులు యాజమాన్యం కూడా ఇది ఇంపార్టెంటే. దీన్ని కూడా మనము సరైన సమయంలో పిచికారి చేసుకున్నట్టయితే మనకు వరిలో అధిక పిలకలు వస్తాయి. అదేవిధంగా అధిక దిగుబడి వచ్చే ఆస్కారం అనేది చాలా అధికంగా ఉండడం అనేది జరుగుతుంది. చూసారు ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకు వరిలో అధిక పిలకలు ఏ విధంగా రావాలి, ఎటువంటి పద్ధతులు పాటిస్తే మనం వరిలో అధిక దిగుబడిని సాధించవచ్చు అని తెలుసుకున్నారు. నాలుగు విషయాలు అయితే పక్క గుర్తుంచుకోవాలి. నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం, పురుగు మందుల యాజమాన్యం, ఈ వీడి యాజమాన్యం, ఇవన్నీ మనం పాటించినట్టయితే వరిలో మనము అధిక దిగుబడి సాధించుకోనికి చాలా ఆస్కారం అనేది ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి, ఉపయోగకరం అనుకుంటే వేరే వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు మరెన్నో వ్యవసాయ సంబంధిత వీడియోలు నేను తీసే వీడియోలు మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.